సో హాయ్ గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి బీజిఎంలో మళ్ళీ యూసీ ధమాకా ఈవెంట్ తెచ్చారు. బట్ ఈసారి చాలా చేంజెస్ చేశారు, మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. First of all guys, so మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, యూసీ ధమాకా ఈవెంట్ పేరే చేంజ్ చేశారు. అంటే మనకి దగ్గరలో హోలీ ఉండబోతుంది కాబట్టి హోలీకి సంబంధించిన హోలీ స్పెషల్ యూసీ ప్రమోషన్ అని ఇచ్చారు ఈవెంట్ అయితే. అయితే ఈవెంట్ పేరు స్పెషల్గా ఉంది కానీ సో ఈవెంట్ ఏం స్పెషల్గా లేదు. ఎందుకంటే సిక్స్టీ యూసీ పెట్టి మనం బై బై చేస్తే యూసీ థర్టీ యూసీ మాత్రమే ఇస్తున్నాడు. అండ్ త్రీ హండ్రెడ్ యూసీ ఖర్చు పెడితే వన్ ట్వంటీ యూసీ, అంటే సిక్స్ హండ్రెడ్ యూసీ ఖర్చు పెడితే మనకి వన్ ఫిఫ్టీ యూసీ ఇస్తున్నాడు అంతే. మొత్తానికి సగానికి సగం తగ్గిస్తాడు గైస్. ఇది చూడండి, సో మనం త్రీ థౌజండ్ యూసీ కనుక మనం బై చేస్తే గేమ్లోని జస్ట్ సిక్స్ హండ్రెడ్ యూసీ మాత్రమే ఇస్తున్నాడు. సో చాలామంది యూసీ ధమాకా ఈవెంట్ కోసం వెయిట్ చేస్తే సో ఈసారి ఫుల్ డిసప్పాయింట్ చేశారు. నాకు తెలిసి ఇంకా నెక్స్ట్ ఈవెంట్స్లో కూడా ఇలాగే ఉండొచ్చు. సో లాస్ట్ టైం వచ్చిన యూసీ ధమాకా ఈవెంట్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ తగ్గిస్తారనమాట యూసీ అయితే, ఎక్స్ట్రా యూసీ. సో ఇదిగా ఈవెంట్ అయితే మాత్రం సో లాస్ట్ టైం వచ్చినంత మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి, మొత్తం అంతా తగ్గిస్తారనమాట. బట్ ఇచ్చిందే ప్రసాదం అనుకుని మనం బై చేసుకుని తప్ప ఇంకో ఆప్షన్ లేదు మనకి ఇంకా. సో ఇదన్నమాట గైస్ వీడియో వచ్చేసరికి. సో మీకు క్లియర్గా అర్థమైన అనుకుంటున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.